జస్టిస్ గోవాయ్ పైన సుప్రీంకోర్టులో లాయరు చెప్పుతో దాడి చేయడానికి ప్రయత్నించాడు అంటే సుప్రీంకోర్టు అత్యంత ఉన్నత న్యాయస్థానం న్యాయస్థానంలోనే చీఫ్ జస్టిస్కి దర్శన లేకపోతే ఇంకా ఈ దేశం పరిస్థితి ఏంటి అర్థం చేసుకోవాలి కారణం ఏంటి ఆయన మాట్లాడిన సనాతన ధర్మం అనేది కాలం చేయలేదని చెప్పి దానిపైన ఆయన అభిప్రాయం చెప్పాడు దాని అభిప్రాయం చెప్తే దాన్ని భరించినటువంటి ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఉన్నటువంటి ఒక లాయరు ఆయన బూట్ తీసుకొని దాడికి ప్రయత్నించడం అంటే ఇది రాజ్యాంగంపై దాడి జస్టెస్ గోవా పైన దాడి కాదు రాజ్యాంగ వ్యవస్థపైన దాడి న్యాయ వ్యవస్థ పైన దాడి మన ప్రజాస్వామ్యం పైన దాడి లౌకిక వ్యవస్థ పైన దాడి ఇంత ప్రమాదకరమైనటువంటి అటెంప్ట్ చేయడం అనేది చాలా ఆశ్చర్యకరం మరి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారు సదారణ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు అంటే ఆయన అర్థం చేసుకోవాలి సాధారణ ఎంత ప్రమాదమో న్యాయ వ్యవస్థపై దాడి చేసినటువంటి కిరాతకర చర్యలు పూనుకునేటువంటి శక్తులు ఆ శక్తులు నా మిగిలిపోయింది ఎప్పుడైనా మీరు కాండి దాన్ని అర్జెంట్గా ఖండించండి జస్ట్ గోవా పైన దానిని ఖండించండి సనాతన ధర్మం ఫిలాసఫీని మీరు తిరస్కరించడం మంచిది లేకుండా పోతే రాజ్యాంగ వ్యవస్థగా ముప్పొస్తుంది మేము సిపిఐ తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం ఆ కల్పిట్ ఎంత వాడైనా ఎంత బలం ఉన్నా ఎంత పరుగుబడి ఉన్నా అతని కఠినంగా చర్చించమని కోరుతా ఉన్నాం